మీరు చెప్పేదేమిటి?
మా పరిస్థితులు బాగా అర్థం చేసుకున్న మనిషి కనుక నేను వెతుక్కుంటూ వచ్చాను.
నథింగ్ డూయింగ్, నేను ఇందుకు ఒప్పుకోను.
సరేనమ్మా, నీ ఇష్టాన్ని కాదని పెళ్ళెందుకు జరుగుతుంది? చూడు, నువ్వు ఒప్పుకోనంత మాత్రాన నా భర్తకు నేను చెయ్యాలనుకున్న పెళ్లి ఆగిపోదా. లోకంలో ఎంతో మంది ఆడపిల్లలున్నారు, కానీ నేను నిన్నే వెతుకుని రావడానికి కారణం ఏమిటో తెలుసా? నువ్వు ఆయన అర్థం చేసుకున్న మనిషి కాబట్టి. ఇంటి దగ్గర నాలాగే ఆఫీస్లో ఆయనకి ఎన్ని సమస్యలు వచ్చినా అన్నింటినీ సరిదిద్దావు, ఎన్నో విషయాల్ని చక్కపెట్టావు. అందుకే ఏడు జోడుగా ఉంటారని ఇక్కడికి వచ్చాను. డబ్బు కోసం ఆశపడి ఏ దిక్కుమాలిందానో తీసుకొచ్చి కట్టపెడితే నా ఇల్లు నరకం అయిపోతుందమ్మా. నిర్మల, నేను అడిగింది తప్పైతే నన్ను క్షమించు. నేను వెళ్ళొస్తాను.
ఆగండి, మీరు ఇక్కడికి వచ్చిన విషయం ఆయనకు తెలుసా?
తెలీదు, తెలియకూడదు కూడా. ఆయన చేసుకోపోయే పిల్లని తాళి కట్టేటప్పుడే చూడాలి, లేకపోతే మళ్ళీ వాదనలు చర్చలు రావచ్చు. నిర్మల, అసలు నీ మనసులో ఉన్న మాట ఏమిటో చెప్పు.
నాకు భయంగా ఉంది మేడం.
అంటే నీకు అభ్యంతరం లేనట్టుగా? నిర్మల, నీకే భయం లేకుండా నేనుంటాను. నీకే సమస్య వచ్చినా నేను పరిష్కరిస్తాను.
మేడం,
ఇక నన్ను మేడం అని పిలవకూడదు, అక్క అని పిలవాలి.
రిజైన్ చేస్తున్నావా? ఇప్పుడు నీకు ఇక్కడేం తక్కువైందని?
తక్కువైందని కాదు సార్, నాకు పెళ్లి నిశ్చయమైంది.
Very good, congratulations. అవును, పెళ్ళైతే మాత్రం ఉద్యోగం చేయకూడదా?
అది కాదండి, నా కాబోయే శ్రీవారు చాలా గొప్పింటికి సంబంధించిన వారు. ఐశ్వర్యం, అంతస్తు అన్నీ ఉన్నాయి. ఆయనకి నేను ఇలా ఉద్యోగం చేయడం ఇష్టం ఉండదండి.
I see, okay, all the best.
నీవేనమ్మా జ్యోతి, ప్రేమ జ్యోతి, Jeevana Jyothi. నీవేనమ్మా జ్యోతి, ప్రేమ జ్యోతి, Jeevana Jyothi. మగువల ఆశా జ్యోతి, మమతల ప్రాణ జ్యోతి, నీకు సాటి నీవే లోకంలో. నీవేనమ్మా జ్యోతి, ప్రేమ జ్యోతి, Jeevana Jyothi.
తాళే దానం చేసే వ్రతముందా వేదంలో? ఓ బ్రతుకే త్యాగం చేసే బలి ఉందా శాస్త్రంలో? అమ్మ కాని ఓ అమ్మ, అమ్మ కాని కొచ్చిందా? భక్త మీది ప్రేమావేశం నిన్నే ధార పోసిందా? నీవేనమ్మా జ్యోతి, ప్రేమ జ్యోతి, Jeevana Jyothi.
అమాయకంగా నటించడంలో మీ ఆడవాళ్ళకి ఎవ్వరూ సరికారు. తెలివిగా నాటకం ఆడి నా భార్యగా తయారైనందుకు సంతోషంగా ఉందా?
నేనేం నాటకం ఆడలేదండి, కళ్యాణక్కే.
చాలే, సమర్థించుకోని చూడకు. రాజీనామా కాగితం నాకు ఇవ్వడానికి వచ్చినప్పుడు నేను చేసుకోబోయేది మిమ్మల్ని నాతో ఒక్క మాట చెప్పావా? పైగా పెళ్లి చేసుకుంటే ఉద్యోగం చేయొచ్చు కదా నేనంటే మా వారు ఆస్తిపరులు, నాకు అవసరం లేదని నంగి కబుర్లు చెప్తావా? జీతం డబ్బులకి నా సెక్రటరీగా పడుండే కంటే తెలివిగా నా జీవితంలో కడుగుపెట్టి నా ఆస్తి అంతటికి హక్కుదారిని కావాలనుకున్నా, అంతేగా? నీకింత దురాసుందని నాతో ఒక్క మాట చెప్పుంటే ఎన్ని లక్షలైనా నీ మొహాన్ని కొట్టుండేవాడిని. డబ్బు కోసం తాళికి తల వంచి.
ఆపండి, మీ ఆవేశంలో న్యాయం ఉండొచ్చేమో గాని మీరనే మాటల్లో సంస్కారం మాత్రం లేదు. నేను మీ డబ్బు కాసుపడి నా బ్రతుకుని మీ బ్రతుకుతో ముడిపెట్టుకోలేదండి. దేవతలాంటి మీ భార్య మా ఇంటికొచ్చి ఆప్యాయంగా అడిగినప్పుడు కూడా నేనొద్దన్నాను. ముహూర్తం వేళ వరకు మీకు ఈ విషయం తెలియకూడదని చెప్పినప్పుడు కూడా నేను ఒప్పుకోలేదు. అయినా అన్నిటికీ తనదే బాధ్యతని చెప్పింది. పట్టుబట్టి నన్ను ఒప్పించింది. చెప్పండి, ఇందులో నా తప్పుందంటారా? నేను ఇంట్లోకి వచ్చింది ఒక ఐశ్వర్యవంతుడి భార్యగా బ్రతకడానికి కాదు, ఓ అమాయకురాలి ఆశ నెరవేర్చడానికి.
చాలే, ఆపని ఉపన్యాసం. నీ మెళ్ళో నేను తాళి కట్టొచ్చేమో గాని నా మనసులో మాత్రం నీకు చోట్లేదు.
దైవ సాక్షిగా చెప్తున్నానండి, నేనే దురాశతోనూ మిమ్మల్ని పెళ్లి చేసుకోలేదు. మీరు నన్ను ద్వేషించినా దూషించినా పర్వాలేదు, నా మాట మాత్రం నమ్మండి.
ఆపని ఏడుపు, ఇరుగు పొరుగు లేచి రాగలరు.
నిర్మలా, ఊరుకోమ్మా, అంతా నాకు అర్థమైంది. నువ్వేం బాధపడకు, అన్నిటిని నేను సరిదిద్దుతాను.
ఆడదాన్ని ఏడిపించడం గొప్ప విషయం కాదండి.
మగవాడి మెడ నుంచి పెళ్లి చేయడం గొప్ప విషయమా?
ఏది ఎలా జరిగినా పెళ్లి పెళ్ళే.
ప్రేమ లేని పెళ్లి పేరుకు మాత్రమే పెళ్ళవుతుంది.
మనసు బాగోపోతే మగాళ్ళు సిగరెట్లు తగలేస్తారు, ఆవేశం వస్తే అరుస్తారు, కోపం వస్తే బయటికి పోతారు. ఆడదేం చేస్తుంది? ఏడుస్తూ కూర్చోవడం తప్ప. ఏది ఏమైనా నిర్మల మీకు తాళి కట్టిన భార్య.
తెలుసు, నా భార్య పెద్దరికం వహించి నాకు కట్టబెట్టిన భార్యని తెలుసు.
ఏమండి, జరిగిందేదో జరిగిపోయింది. ఎన్నో ఆశలతో, కోరికలతో, కలలతో ఇంట్లో అడుగుపెట్టిన అమాయకురాలికి ప్రేమ అనురాగాలు అందించడం మీ బాధ్యత. ఇంతకన్నా నేనేమీ చెప్పలేను.
కళ్యాణి, కళ్యాణి, అక్బర్, తొందరగా భోజనం వడ్డించు.
जी आया। आवारा हूँ ताररा, आवारा हूँ ताररा, या गर्दिश में भी आसमान का तारा हूँ। <laughs> कुछ नहीं साहब, बूजू है नाके साहब।
బూజు నీకా గోడలకా? వడ్డించు.
अन्नम में सुन्नम है साहब, सुन्नम में अन्नम है, अन्नम सुन्नम होता है। <laughs>
వెళ్ళి ముందు నీ బూజు దులుపుకో, అమ్మగారిని పంపించు, భోజనం వడ్డిస్తారు.
ये अच्छा है साहब।
రే రే, అది ఇక్కడ పెట్టు.
ఇది కూడా అమ్మగారే తెస్తారు సాబ్.
నిన్ను పిలవకపోయినా ఎవరిని పిలిచినా నువ్వే వెళ్తూ ఉండాలి. వెళ్ళు.
ఏమిటలా దిష్టి బొమ్మలా నిలబడ్డావు? అది చాలదేమో, ఇంకా అసలు నీకు బుద్ధుందా? నేను భోజనం చేయడానికి వచ్చాను అనుకున్నావా, ఉప్పు మింగడానికి వచ్చాను అనుకున్నావా? నాకు బ్లడ్ ప్రెషర్ ఉందని డాక్టర్ గారు చెప్పారు. ఇంకా తగలై అది కూడా తినేసి బాధ్యత తినేసి నేను పైకి వెళ్ళిపోతాను. ఆ తర్వాత నువ్వు హాయిగా ఉండొచ్చు.
చచ్చా, ఏం మాట్లాడండి అవి? ఎందుకంత కోపం?
ఎందుక తగుదనమ్మా అలా తయారై వచ్చినందుకు. ఆవిడ చేసిన నిర్వాహకం ఏమిటో చూడు.
ఏదో తెలియక చేసింది, అక్కర్లేకపోతే పక్కకు తోసేచ్చుగా, ఎందుకంత గొడవ?
తమరు కాస్త లోపల ఇదే చేస్తారా?
వెళ్తుందిలేండి. నిర్మల, స్టవ్ మీద పాలు పెట్టాను, పొంగిపోకుండా చూడు. రాను రాను మీ కోపం చిరాకు ఎక్కువైపోతుంది.
దానికి కారణం ఎవరో నీకే బాగా తెలుసు అనుకుంటాను. ముడితో పాటు అడవులకు బయలుదేరిన సీతమ్మలాగా నాతో పాటు నువ్వెందుకు? అక్కడ 10 మందిలోనూ ఈయన గారి రెండో భార్య నేనే అని పబ్లిసిటీ ఇచ్చుకోవడానిక? పిలవకుండా బయలుదేరడానికి సిగ్గుండాలి.
నేను మీకేం ద్రోహం చేశాను? ఏం అన్యాయం చేశాను? ఆయనకు నన్ను బలవంతాన కట్టుబెట్టి నా బ్రతుకు బండలు చేశారు.
ఈవిడ గారిని నా మీదకు ఆవిడ గారు ఎగదోస్తుందనుకుంటాను. ముందు తనకి చెప్పాలి బుద్ధి.
ఆఫీసులో ఆయనకి సెక్రటరీగా ఉన్న రోజుల్లోనే ఆనందంగా బ్రతికాను. ఇల్లాలిగా ఇంటికొచ్చి అనుక్షణం నరకం అనుభవిస్తున్నాను. ఈ చిత్రహింస భరిస్తూ బ్రతకడం కంటే చావడం మంచిదే.
నిర్మలా, నిర్మలా, తలుపు తీయమ్మా, నా మాట విను.
నిర్మలా, నిర్మలా.
నిర్మలా, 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 ఆగు, నా మాట విను, ఆగమ్మా. అయ్యో, మీ పంతానికి ప్రవర్తనకి ఒక ఆడపిల్ల అన్యాయం అయిపోవాలంటారా? అంతం కావాలంటారా? మాట్లాడరే కానివ్వండి, కళ్ళ ముందే ఉందిగా. ఆమెను చంపుకుంటారా బ్రతికించుకుంటారా మీ ఇష్టం.